Bapatla జిల్లా చీరాలలో అన్న క్యాంటీన్ ప్రారంభమైంది. M P Tenneti Krishna Prasad, M L A Kondaiah Yadav, T D P యువ నాయకుడు మహేంద్రనాథ్ క్యాంటీన్ను ప్రారంభించారు. ఎంపీ, ఎమ్మెల్యే స్వయంగా అల్పాహారం వడ్డించారు. ఆ తర్వాత ప్రజా ప్రతినిధులు కూడా తిన్నారు. ఐదు రూపాయలకి తిండి పెట్టే అన్న క్యాంటీన్ను అందుబాటులోకి తేవడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
చాలా చాలా హైజీన్, పర్ఫెక్ట్ ఫుడ్, చాలా క్లీన్గా ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా క్లీన్గా చాలా టేస్టీ ఫుడ్ కూడా ఉంది. అన్నా క్యాంటీన్ ఎలాగైతే చేసి చూపించినారో, ఏ వాగ్దానం చేసినా ఎన్నికల ముందు ప్రతిదీ చేసి చూపిస్తున్నారు. అది మన ముఖ్యమంత్రి గారి గ్యారంటీ అది.
పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మూడు వేళలు కూడా పేదవాళ్ళ కోసం అన్నం పెడతానికి ముందుకు రావడం జరిగింది. ఈ రోజున పెన్షన్ విషయంలో అయితేనే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితేనే, అలాగే అనేకంగా దాదాపు రేపో ఎల్లుండో ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా ఇవ్వబోతున్నాం. అలాగే మరి తల్లికి వందనం కార్యక్రమం కూడా మేము చేయబోతున్నాం.
ఇప్పుడు.